కడప జిల్లాలో దారుణం జరిగింది. ఓ వివాహ కార్యక్రమానికి హాజరైన మూడేళ్ల చిన్నారికి అరటిపండు ఆశ చూపి ఓ కామాంధుడు హత్యాచారం చేశారు. మృతదేహాన్ని ముళ్లకంపల్లో పడేశాడు. పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేయగా తమకు అప్పగించాలంటూ బంధువులు, గ్రామస్తులు పోలీసు వాహనాన్ని అడ్డుకోవడం స్వల్ప ఉద్రిక్తతకు దారితీసింది. బాధిత కుటుంబానికి BJP ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి 50,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూస్తానన్నారు.
దారుణాతి దారుణంగా చంపడం ఇది సభ్య సమాజం చ అనే పరిస్థితి, నీచమైన కల్చర్. వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ, కఠిన శిక్ష. పహల్గాం సంఘటనలో కూడా ముస్కర్లు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన, పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో ఆపరేషన్ సింధూర్ అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది. మరణ శిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకోమని ముఖ్యమంత్రి గారు కూడా విన్నతిస్తాం.